క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభోదనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపనిచ్చి సత్యస్వరూపియగు తన ఆత్మనిచ్చి మనలందరినీ బలపరచునుగాక. ఇది నన్ను చాలా అద్భుతమైనటువంటి విషయాలు నేను ముందుకు తీసుకొని వచ్చాను. నేను ఒక నలుగురు దైవజనులు కలిశాను. వారిని Christmas గురించి కొంత వివరణ అడిగినప్పుడు వారు చక్కటి సందేశాలు మనకు తెలియజేశారు. ఈ దినాన ఆ సందేశాలు మీరు విని ఆధ్యాత్మికంగా బలపడతారని కోరుకుంటూ ఉన్నాను. ఒక్కొక్క దైవజనుడిలో ఒక్కొక్క ప్రత్యేకత. యేసు ప్రభు వారి యొక్క ఈ యొక్క Christmas ఆరాధన గురించి చక్కటి సందేశాలను వారు తెలియజేశారు. వారు తెలియజేసిన సందేశాలను మీరు పరీక్షించి దానిలో ఉన్న ఆత్మీయతను గుర్తించి మీరు ఆధ్యాత్మికంగా బలపడతారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా వీక్షించండి, ఆధ్యాత్మికంగా బలపడండి. వినిన తర్వాత అనేకులకు షేర్ చేయటం మర్చిపోకండి. ప్రియ సహోదరులారా, మన మధ్యలో దైవజనులు విజయశేఖర్ పాస్టర్ గారు ఉన్నారు, సీనియర్ పాస్టర్ గారు. వారిని ఇప్పుడు మనం Christmas గురించిన సందేశాన్ని ఇవ్వమని అడుగుదాం. వారు తెలియజేసే విషయాలు మనం తెలుసుకొని ఆధ్యాత్మికంగా బలపడదాం. పాస్టర్ గారు, ప్రైజ్లాడండి.
Praise lord.
ఈ డిసెంబర్ నెలలో చాలామంది Christmas జరిగిస్తూ ఉన్నారు. అసలు Christmas యొక్క ప్రాముఖ్యత ఏంటి? చాలామంది Christmas ని పదార్థాలు తీసుకుంటున్నారు. అంటే యేసుప్రభు పుట్టలేదు చాలామంది అంటున్నారు. కొంతమంది అయితే ఆయన పుట్టాడని సెలబ్రేషన్ చేస్తున్నారు. మన క్రైస్తవులైన దేవుని పిల్లలకి మీరు ఎటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తారు ఈ Christmas సీజన్లో?
ప్రభువైన యేసుక్రీస్తు నామములో వీక్షకులైన మీకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు అనేది చరిత్ర. ఈరోజు మనం డేట్ చెప్పుకోవాలి అంటే కూడా యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని బేస్ చేసుకునే ప్రపంచమంతా కూడా క్యాలెండర్ని వాళ్ళు కలిగి ఉన్నారు. యేసు ప్రభు వారు జన్మదినాన్ని పురస్కరించుకునే ఈ ప్రజా సంఖ్యలు అనేవి, అంటే సెన్సస్ రికార్డ్స్ అనేవి కూడా యేసుక్రీస్తు జన్మించినటువంటి కాలంలోనే ప్రారంభమయ్యాయి. అది మొదటి ప్రజా సంఖ్యను కూడా లూకా సువార్త 2వ అధ్యాయం మొదటి వచనంలోనే చెప్తాడు. యేసు ప్రభు వారు పుట్టారనే దానికి బలమైన ఆధారం మన క్యాలెండరే. యేసు ప్రభు వారు పుట్టారనే దానికి బైబిల్లో ఏమైతే రుజువులు ఉన్నాయో, చెప్పబడి ఉన్నాయో అవన్నీ కూడా చరిత్రలో ఉన్నాయి. ఇప్పటికీ సజీవంగా అవి సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన ఎక్కడ పుట్టాడో ఆ గ్రామం ఉంది, ఎక్కడ పెరిగాడో ఆ గ్రామం ఉంది, ఎక్కడ సిలువ వేయబడ్డాడో ఆ కొండ ఉంది, ఎక్కడ సమాధి చేయబడ్డాడో ఆ సమాధి ఉంది, ఎక్కడైతే ఆయన తిరిగి లేచాడని చెప్తున్నారో ఆ తెరవబడిన సమాధి ఇప్పటికీ సజీవ సాక్ష్యంగానే ఉంది.
ఓకే పాస్టర్ గారు, అంటే మీరు చెప్పినవన్నీ నిజాలే. అయితే ఈ Christmas ని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటే, అంటే ఈ Christmas ఆరాధన ఎలా సెలబ్రేషన్ చేసుకుంటే దేవుడు కనపరచబడతాడు?
ఇప్పుడు Christmas అనగానే దానికి అర్థం ఏంటంటే యేసుక్రీస్తు వారు జన్మించాడు.
యేసుక్రీస్తు వారు జన్మించాడు. ఎలాగ జన్మించాడంటే మనుషుడుగానే జన్మించాడు. ఎందుకు ఆయన మనుషుడుగానే జన్మించవలసి వచ్చిందంటే మనుషుల కొరకే పుట్టాడు కనుక, ఇతర జీవరాశుల కొరకు పుట్టలేదు.
ఎస్
ఆయన మనుషుల కొరకే పుట్టాడు. ఎందుకు పుట్టాడు అని అంటే దేవుడు మనుషుణ్ణి తన స్వరూపంలో తన పోలికలో చేశాడు. కానీ ఒకానొక దినాన అపవాది లేక సాతానని మనం పిలుచుకుంటున్నటువంటి ఆ లూసిఫర్ వాళ్ళు మోసగించి దేవుడు ఏదైతే చేయవద్దన్నాడో దాన్ని చేసేలాగున, ఏదైతే తినవద్దన్నాడో దాన్ని తినేలాగున ప్రేరేపించాడు. దాన్నే బైబిల్ ఏమని పిలుస్తుందంటే ఆజ్ఞాతిక్రమం అని పిలుస్తూ ఉంది. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణం. ఈ మరణము క్రింద ఉన్నటువంటి వారిని విడిపించడానికి దేవాది దేవుడే, ఆత్మస్వరూపైనటువంటి దేవాది దేవుడే శరీరమును ధరించుకొని ఈ లోకానికి రావాల్సి వచ్చింది. దాని గురించి మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21 వచనంలో చెప్తూ ఉన్నాడు, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి తానే విడిపించును గనక ఆయనకు యేసు అని పేరు పెడతారు అన్నాడు. యేసుక్రీస్తు వారు మానవాళిని విడిపించడానికి రక్షకుడుగా పుట్టాడు గనక, యేసు ప్రభువే మానవ స్వరూపాన్ని ధరించాడు గనక మానవాళి మరువబడదు.
ఎస్
కనుక ఇది మనకు ఒక గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. యేసు ప్రభు వారు మనుషుడిగా పుట్టాడంటే ఏ మనుషుడు కూడా మరువబడడు, ఏ మనుషుడు కూడా విడవబడటం దేవుని చిత్తం కాదు. ప్రతి మనుషుని కూడా రక్షించడానికే యేసు ప్రభు వచ్చారు గనక నీవు ఎలాంటి సమస్యలో ఉన్నా, ఏ బంధకాల్లో ఉన్నా కూడా నిన్ను విడిపించడానికి యేసు ప్రభు ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యంతో నీవు ఉండొచ్చు. యేసు ప్రభు దగ్గరకు రావచ్చు. నీవు ఏ బంధకాల్లో, ఏ సమస్యల్లో, ఏ ఇబ్బందుల్లో, ఏ బాధల్లో, ఏ అనారోగ్యాల్లో, ఏ పాప బంధకాల్లో ఉన్నా కూడా వీటన్నిటి నుండి విడిపించడానికి యేసు ప్రభు వారు శక్తి గలవాడై ఉన్నాడు కనుక ఈ క్రిస్మస్ని ధైర్యంతో మనం జరుపుకోవచ్చు.
జరుపుకోవచ్చు. అంటే మీరు మన వీక్షకులకి అంటే ఈ క్రిస్మస్ ద్వారా ఎలా క్రిస్మస్ని ఇతరులకి పంచుకుంటే మంచిది అని తెలియజేస్తారా?
ఈ క్రిస్మస్లో ప్రధానమైనటువంటి పాత్రలు ఏమిటంటే యేసుక్రీస్తు యొక్క జననాన్ని గురించి తెలియచేసినటువంటి దేవదూతలు, అలాగే యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చినటువంటి ఆయన తల్లి అయినటువంటి కన్యమరియ, అలాగే కన్యమరియ యొక్క భర్తగా ఉన్నటువంటి యోసేపు, ఇంకా ప్రాముఖ్యంగా ఇక్కడ గొర్రెల కాపరులు అనేటువంటి వాళ్ళు కనబడతారు.
ఎస్ ఎస్
దేవుడు తన యొక్క ప్రణాళికను, రక్షణ ప్రణాళికను నెరవేర్చడానికి ఒక కన్యకను ఏర్పాటు చేసుకున్నాడు. దానికి కారణం ఏంటంటే దేవుడు మొట్టమొదటిగా పలికినటువంటి ప్రవచనం యొక్క నెరవేర్పు జరగాలి. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో చెప్పాడు, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలగ చేస్తాను, నీవు అతను మడుమ మీద కొడతావు, అతడు నిన్ను తల మీద కొడతాడని దేవుడు మాట్లాడాడు. దాని యొక్క నెరవేర్పు ఏమిటంటే ఆమె సంతానం అన్నాడు. కనుక ఆమె సంతానం అంటే కన్యక గర్భంలో ఆయన రావాల్సి ఉంది కనుక ఒక కన్య, పరిశుద్ధురాలైనటువంటి ఒక కన్యకను యేసుక్రీస్తు దేవాది దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె కన్య మరియ. ఆమె ద్వారా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన వచ్చాడు గనక ఆ సందేశాన్ని దేవదూతల ద్వారా ప్రకటన చేశాడు. ఈ ప్రకటించినటువంటి ఆ సందేశం, యేసుక్రీస్తు వారు జన్మించినటువంటి ఆ సందేశాన్ని ప్రతి ఒక్కరికి దేవదూతల ద్వారా దేవుడు అందించలేదు. కానీ దానిని మొదట గొర్రెల కాపరులకి దేవదూతల ద్వారా అందించబడింది. ఆ తర్వాత ఏ దేవదూతలు కూడా యేసుక్రీస్తు జననాన్ని గురించి ఈ భూమి మీద ఎవరికీ చెప్పిందే లేదు.
Yes
యేసు ప్రభు యొక్క సందేశాన్ని గురించి కేవలం మనుషులు మాత్రమే, ఆనాడు గొర్రెల కాపర్లు, ఈనాడు సంఘ కాపర్ల ద్వారా సువార్త అనేటువంటిది వెదజల్లబడుతూ ఉంది. కానీ ఏ దేవదూతలకు యేసుక్రీస్తును గూర్చిన సువార్త ప్రకటించేటువంటి అవకాశం దేవుడు ఇవ్వలేదు. ఒకవేళ దేవుడు కనుక వాళ్ళకి ఇస్తే కొన్ని నిమిషాల్లోనే దాన్ని వాళ్ళు చేయగలరు. కానీ ఇది మనుషుల ద్వారానే చేయబడవలసింది. సంఘము ద్వారానే పరలోకమందున దేవుడు మహిమపరచబడాలనేది దేవుని చిత్తం కనుక మనుషులకే ఆయనను వెంబడించేవారు, ఆయన అనుసరించేవారు, ఆయన యొక్క శిష్యులుగా పిలువబడుతున్నటువంటి మనకే ఇవ్వబడింది కనుక మనము దీనిని బట్టి ధైర్యంతో సంతోషంతో ఈ Christmas ఆనందాన్ని మనము అనుభవిస్తూ మనకి ఇవ్వబడినటువంటి సందేశాన్ని లోకానికి చాటాలి. గొర్రెల కాపర్లు ఎలాగైతే ప్రచురించారో కాపర్లుగా, సంఘ కాపర్లుగా, ప్రతి విశ్వాసిగా కూడా మనం ఈ సందేశాన్ని, మనము తీసుకున్నటువంటి ఈ సందేశాన్ని లోకమంతటికీ కూడా ఇవ్వడానికి ప్రభు మనకు అధికారం ఇచ్చాడు. దాన్నే మనము గొప్ప ఆజ్ఞగా, the great కమిషన్గా మనం పిలుచుకుంటా ఉన్నాం.
okay okay thank you pastor గారు, చక్కటి విషయాలు తెలియజేశారు. ప్రియ సహోదరులారా, చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని దైవజనులు తెలియజేశారు. నిజంగా ఈ సందేశం వింటా ఉన్నప్పుడు చాలా లోతైనటువంటి విషయం మనం గ్రహించాలి. దేవదూతలకు లేని భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. కనుక ఈ Christmas సెలబ్రేషన్లో మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గ్రేట్ కమిషన్ సువార్తను ప్రకటించి అనేకులు శిష్యులుగా తయారు చేసి ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడదాం. ఈ చక్కటి సందేశాన్ని అందించిన దైవజనులకు వందనాలు తెలియజేస్తున్నాను. Thank you pastor గారు, thank you pastor గారు, thank you pastor, thank you pastor.
చాలా వందనాలు అయ్య గారు. చాలా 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 thank you, thank you so much.
ప్రియమైన సహోదరులారా, మన మధ్యలో దైవజనులు కరుణాకర్ పాస్టర్ గారు ఉన్నారు. వారు మనకి కొంత సందేశాన్ని ఇస్తారు. పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి.
ఈ Christmas సీజన్లో Christmas గురించి విశ్వాసులైన వాళ్ళకి, సేవకులకి మీరు ఎటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు?
మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున వీక్షకులందరికీ కూడా నా Christmas శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో యేసు ప్రభు ఈ లోకానికి రావటమే Christmas పరమానందం. Christmas గురించి మనం ఆలోచన చేసినట్లయితే, Christmas మన జీవితాలలో మనం ఏ మహిమనైతే కోల్పోయామో ఆ మహిమను తిరిగి ఇవ్వటానికే యేసు ఈ లోకానికి వచ్చాడు. చాలామందికి మీలో చాలామందికి అర్థం కాని ఏంటంటే, మనుషులకి మహిమ ఏంటండి అని మీరు ఆలోచన చేసినట్లయితే, బైబిల్ గ్రంథం చెప్పేటటువంటి మాట ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, దేవుడు ఈ సృష్టిని శూన్యములో నుండి ఈ సృష్టిని సృష్టించి తన నోటి మాట చేత సృష్టిని అంతటిని కూడా సృష్టించాడు. సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ఆఖరి రోజున ఏం చేశాడంటే, తన పోలికలో తన స్వహస్తాలతో నరుణ్ణి తయారు చేశాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున నేను మీ అందరికి కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, తన వాక్కు చేత సృష్టిని సృష్టించినటువంటి దేవుడు మనిషిని ఎందుకు తన వాక్కు చేత కలిగించలేకపోయాడు అనేది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. కేవలం దేవుడు తన పోలికలో తన స్వరూపమందు మానవుణ్ణి తన స్వహస్తాలతో నిర్మించాడు. ఎందుకు తన స్వహస్తాలతో నిర్మించాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు తను మనిషిని ఎంత ఇష్టపడుతూ ఉన్నాడో అక్కడ మనం చూడగలుగుతాం. ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు కాబట్టి మానవుణ్ణి తన స్వహస్తాలతో తన పోలికలో మానవుణ్ణి నిర్మించాడు. ఈరోజు నేను అంటాను, ఆ మానవుణ్ణి నిర్మించినటువంటి ఆ దేవుడు మానవునితో పాటు మానవునికి సాటి అయిన సహాయాన్ని కూడా దేవుడు నిర్మించాడు, అప్పచెప్పాడు. బైబిల్ గ్రంథంలో ఇది మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే, కొత్తదేం నేను చెప్పటం లేదు. కానీ వారికి దేవుడు సృష్టించినటువంటి ఆ సృష్టి మొత్తం అప్పచెప్పి దీన్ని మీరు ఏలండి అన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మానవుడు ఏ పేర్లైతే ఆ జంతువులకు కానీ వృక్షాలకు కానీ పెట్టారో నేటికి అదే పేర్లు పిలువబడుతున్నాయి. ఈ రోజున నేను మీకు గుర్తు చేయాల్సినటువంటి మాట ఏంటంటే, దేవుని స్వరూపము దేవుని పోలిక కలిగినటువంటి మనము, దేవుని పోలిక దేవుని స్వరూపం మనం కలిగి ఉన్నాము. ఆ కలిగి ఉన్నటువంటి మనం ఆ ఆది దినాలలో ఆ సృష్టి అంతా కూడా మానవునికి లోబడి ఉండేది. కారణం ఏంటంటే దేవుని మహిమను ధరించుకొని ఉన్నాం కాబట్టి. ఈ రోజున మనం ఇంట్లో నుంచి నల్లపిల్లి ఎదురొస్తే భయపడిపోతాం, ఎవరైనా తుమ్మితే భయపడిపోతాం. కారణం ఏంటంటే ఒకటే, ఆ దేవుని మహిమ మనలో లేకపోవటాన్ని బట్టి భయం అనేది మనల్ని ఆవరించి మనం చనిపోతామేమో అన్న ఆ దీనిలోనికి వెళ్ళిపోయి ఆ కోల్పోయినటువంటి ఆ మహిమ దేవుని సన్నిధానంలో మళ్ళా మనం తిరిగి పొందాలి అని చెప్పనే క్రీస్తు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. సో కాబట్టి దేవుని బిడ్డలారా, మానవుడు ఏ మహిమనైతే కోల్పోయాడో ఆ మహిమను ఈరోజు మళ్ళా తిరిగి ఇవ్వటానికి యేసు ప్రభు నరావతారిగా ఈరోజు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే నేను ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే, బాలుడిగా పుట్టినటువంటి యేసయ్య పెరిగి ఒక మాదిరిని చూపించి మానవుడు కోల్పోయినటువంటి ఆ మహిమను తిరిగి ఇవ్వటానికి ఆయన చనిపోయి తిరిగి లేచి సజీవుడిగా మళ్ళీ తిరిగి లేచి మధ్యాకాశానికి వెళ్ళాడు. మళ్ళీ తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆ రాబోతున్నటువంటి తరుణంలో మనందరం ఆయన ఎదుర్కోవాలని చెప్పని, ఆ మహిమతో మనం కూడా ఆయన రాజ్యంలో చేర్చబడాలని ప్రభు యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ క్రిస్మస్ నిజంగా మీ జీవితాలలో ప్రభువు మీ దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ మహిమను మళ్ళీ తిరిగి పొందటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన్ని మీ హృదయంలోనికి ఆహ్వానిద్దాం, ఆ మహిమను తిరిగి మళ్ళా పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక.
Thank you pastor గారు, మంచి సందేశాన్ని ఇచ్చారు.
వందనాలండి.
Thank you, God bless. మరలా ఈ సమయంలో మన మధ్యలో దైవజనులు మనోహర్ గారు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం ఈ క్రిస్మస్ గురించిన విషయాలు. పాస్టర్ గారు ప్రైజ్లాడండి.
Praise Lord.
ఇప్పుడు ఈ యొక్క డిసెంబర్ నెలలో క్రిస్మస్ జరుగుతూ ఉంది. క్రిస్మస్ అంటే మీరు ప్రజలకు ఏ సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు?
అందరికీ కూడా ప్రభు అయినటువంటి యేసు అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులారా, మరి ఆ క్రిస్మస్ ఆ సీజన్లోకి మనం అడుగు పెట్టాం. కానీ అనేక మంది ఏంటంటే క్రిస్మస్ అనేది ఏంటో కూడా చాలామందికి తెలియదు. అంటే దేవుడు తన స్వరూపమందు నిర్మించినటువంటి మనుష్యుడు పాపము చేత ఆ దేవుని యొక్క స్వరూపాన్ని పోగొట్టుకొని తను ఆ పాపంలో పడిపోయి దేవుడు అనుగ్రహించు ఆ మహిమను పొందలేక నరకాగ్నికి తను అర్హుడై ఉన్నప్పుడు వారందరినీ కూడా రక్షించడానికి, నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చారు. అది క్రిస్మస్. క్రిస్మస్ శుభవార్త మనకు ఏం పట్టుకొని వస్తుందంటే మనకు నిరీక్షణను తీసుకొని వస్తుంది. Christ is born is equal to hope is born. అంటే నిరీక్షణ లేక పాపము చేత చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మానవాళికి ఆయన ఒక నిరీక్షణ ఇస్తున్నారు, పరలోక రాజ్యానికి వారసులగుటకు. ప్రియులారా, మనం యెషయా గ్రంథము 61వ అధ్యాయము 1 నుండి 3వ వచనం మనం చూసినట్లయితే, నలిగిన హృదయాలను దృఢపరచుటకును బంధించబడిన వారికి విముక్తిని కలుగుజేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చారని మనకి స్పష్టంగా యెషయా ప్రవక్త ద్వారా దేవుని యొక్క సువార్త మనకు ముందుగానే ప్రకటించబడింది. యేసుక్రీస్తే సువార్త, అది మనకు ముందుగానే ప్రకటించబడింది. ప్రియులారా, యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఉంటుంది, అయ్యా నీవు నన్ను మహిమపరచున్నట్టుగా నేను నిన్ను మహిమపరచుదా అని చెప్పేసి యోహాను సువార్త 17వ అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది. మనమందరము కూడా ఈ లోకంలో దేవుడు పంపినటువంటి తన కుమారుణ్ణి మనము మన రక్షకునిగాను క్రీస్తుగాను ప్రభువుగాను మనం అంగీకరించినట్లయితే మనము పాపము చేత ఏదైతే మహిమను మనము పోగొట్టుకున్నామో తిరిగి మనము ఆ మహిమను పొందుకుంటాము. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ ఉచితమైనటువంటి కృపను మనము విడిచిపెట్టకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ప్రభువుగాను క్రీస్తుగాను అంగీకరించినట్లయితే మనం అందరం కూడా నిత్య జీవానికి వారసులం అవుతాము. దేవునికి స్తోత్రం. Christmas యొక్క పరమార్థము ఇదే. పాపంలో పడి ఉన్నటువంటి మనము క్రీస్తును మనం స్వరక్షకునిగా అంగీకరించి మనము నరకమును దాటి పరలోకానికి నిత్య జీవానికి మనం వారసులము చేయుటయే ఈ Christmas యొక్క పరమార్థం.
Okay okay, thank you pastor గారు, thank you.
Thank you so much pastor.
చక్కటి విషయాన్ని తెలియజేసినటువంటి మనోహర్ పాస్టర్ గారికి వందనాలు. Thank you, thank you sir.
వందనాలు.
క్రీస్తునందు ప్రియ సహోదరులారా, మరొక దైవజనుడిని మనం కలుసుకున్నాం. పాస్టర్ అనిల్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు Christmas గురించి కొన్ని విషయాలు మనకు తెలియజేస్తారు. పాస్టర్ గారు ప్రైజ్లాడండి.
ప్రియులండి,
ఈ యొక్క డిసెంబర్ నెలలో చాలా క్రిస్మస్లు జరుగుతూ ఉన్నాయి. మన యొక్క వీక్షకులకి, Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులకి మీరు Christmas గురించి ఏం సందేశాన్ని ఇస్తారు?
మన ప్రభు అయిన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో పాస్టర్ గారికి వందనాలు. యూట్యూబ్ వీక్షకులు అందరికీ, క్రైస్తవ సమాజం అంతటికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. Christmas అంటేనే మనందరికీ తెలిసిన ఒక మాట, యేసు ప్రభు వారు జన్మించిన రోజుగా భావించి జ్ఞాపకం చేసుకొని ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటే అందరూ సంతోషంగా ఆనందంగా ప్రభువుని ఆరాధిస్తారు.
రోజ్. ఎస్,
Christmas అంటే Christmas, క్రిస్ట్ అంటే క్రీస్తు, మస్ అంటే ఆరాధన. Christmas అంటే క్రీస్తు వారు జన్మించారు కాబట్టి క్రీస్తుని ఆరాధించుట.
ఓకే
ఆయన జన్మించినప్పుడు ఆ రోజున జ్ఞానులు ఆయనను ఆరాధించారు. పరలోకము నుండి దేవదూతలు వచ్చి ఆయనను చూచి ఆనందించి స్తోత్రాలు చెల్లించి ఆయన నామాన్ని ఘనపరిచారు. Christmas పండుగ యేసు ప్రభు వారు పుట్టిన రోజున
ఓకే. అంటే బైబిల్లో జరిగింది. ఇప్పుడు ఉన్న దినాల్లో ఈ క్రిస్మస్ని ఎలా సెలబ్రేషన్ చేస్తే బాగుంటుంది అంటే, చాలామంది రకరకాలుగా సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. రకరకాలుగా అంటే ఏదో ఒక రీతిగా యేసుప్రభు పుట్టాడనే వార్త వరకు చెప్పి ముగిస్తూ ఉన్నారు. అలా చెప్పడం మంచిదంటారా, లేక ఎలాగా ఈ Christmas సెలబ్రేషన్ చేసుకుంటే మంచిది?
Christmas అనేది ఈ రోజున మరి లోకములో ఉన్న వాళ్ళు, క్రైస్తవులు కానివ్వండి, క్రైస్తవేతరులు కానివ్వండి, సొసైటీలో ఉన్న వాళ్ళందరూ కూడా Christmas అంటే అందరూ సంతోషించేటువంటి ఒక పండుగ ప్రపంచవ్యాప్తంగా.
అవును,
Not only India, not only America, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజున ప్రపంచంలో ఎన్ని దేశాలు, ఎన్ని కంట్రీస్ అయితే ఉన్నాయో ఆ కంట్రీస్లో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషించి ఆయనను ఆరాధించేటువంటి గొప్ప శుభదినం పండుగ Christmas పండుగ.
okay
అయితే దీన్ని ఎలా జరిపించుకోవాలి అంటే, సహజంగా పై పైన కార్యక్రమాలు శరీర సంబంధంగా జరుపుకుంటారు కొంతమంది.
ఓకే.
శరీర సంబంధంగా అంటే ఎలాగా? ఇల్లు శుభ్రం చేసుకోవడం, కొత్త బట్టలు కుట్టించుకోవడం, తర్వాత ఇంటికి పెయింటింగ్లు వేసుకోవడం, ఆ తర్వాత పిండి వంటలు, సహజంగా పండగల్లో అందరూ చేసే కార్యక్రమాలు పిండి వంటలు చేసుకోవటం, ఇది శరీర సంబంధంగా జనరల్గా చేసుకునేటువంటి పండగ.
ఎస్. అవును. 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 ఓకే.
అయితే బైబిల్ గ్రంథం చెప్పేది ఏంటంటే Christmas అనేది ఆధ్యాత్మికంగా చేసుకోవాలి.
ఓకే.
ఏంటి ఆధ్యాత్మికంగా అంటే ఆయనను ఆరాధించటం, పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో ఆయనను సేవించటం, మన హృదయములో ఆయన జన్మించడానికి మనం చోటు ఇవ్వడం, మన హృదయములో దేవునికి స్థానం ఇవ్వడం, ఆత్మతో సత్యముతో మన దేవుణ్ణి ఆరాధించటం, పూర్ణ మనసుతో దేవుణ్ణి మనం సేవించటం, ఇది ఆధ్యాత్మికమైనటువంటి Christmas. దేవుడు దేనికి ప్రాధాన్యతనిస్తున్నాడు అంటే ఎవరు నన్ను ఆరాధిస్తున్నారు, పూర్ణ హృదయముతో ఎవరు నన్ను సేవిస్తున్నారు, ఎవరు నన్ను తమ హృదయాలలో చేర్చుకుంటున్నారు, ఇది ఆధ్యాత్మికమైనటువంటి Christmas పండుగ జరుపుకునే విధానం.
ఓకే. అంటే ఈ Christmas లో అంటే ఓన్లీ క్రీస్తు ప్రభువారు పుట్టాడు అని చెప్పడం వరకే అంటారా, లేకపోతే ఇంకేమైనా ప్రకటించాలా? అంటే పుట్టినరోజు అంటే పలానా ఆయన పుట్టాడు అని మనం చెప్పుకుంటాం. అలా కాకుండా ఇంకా ఏమైనా మనం యాడ్ చేసి ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం ఉందా?
చాలా మంచి ప్రశ్న వేశారు మీరు పాస్టర్ గారు. అయితే యేసు ప్రభు వారి యొక్క జన్మమును గురించి ప్రజలకు అసలు ఎందుకు తెలియజేయాలి? ఈ లోకములో చాలా మంది పుట్టారు,
అవును.
మహనీయులు పుట్టారు, గొప్పవాళ్ళు పుట్టారు. కొంతమంది పుట్టుకలకు అర్థం లేదు, కొంతమంది పుట్టుకలకు అర్థం ఉంది. దేశం కోసం పాటుపడిన వారు ఉన్నారు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, దేశంలోనే పుట్టి ఆ దేశం యొక్క సంతోషం కోరుకునే వాళ్ళు ఉన్నారు. అయితే యేసు ప్రభు వారి యొక్క పుట్టుక గురించి, ఆయన పుట్టుక గురించి ఎందుకు చెప్పాలి అంటే ఆయన భూ సంబంధమైన మనిషి కాదు. నెంబర్ 1,
ఎస్.
మనం భూ సంబంధమైన మన మనుషులం.
అవును.
భార్యాభర్తల కలయిక ద్వారా ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా జన్మించారు. ఇది అందరికీ తెలిసిన సత్యం.
అవును.
కానీ యేసు ప్రభు వారు ఆ విధంగా పుట్టలేదు. అందుకే ఆయన పుట్టుక పరిశుద్ధమైనది.
ఎస్.
ఎందుకు ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది? కారణం ఏంటి? దీనికి ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ ఉంది.
ఓకే.
బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.
కన్యక గర్భమున ధరించింది. పరిశుద్ధాత్మ ద్వారా యేసు ప్రభు వారిని కన్యక గర్భమున ధరించింది. కన్యక గర్భమున ఏమండి ఎవరు పుడతారు? దేవుడు అనేవాడు తప్ప ఎవరైనా పుడతారా?
అవును అవును.
పుట్టలేరు. యేసు ప్రభు వారి యొక్క పుట్టుక యొక్క విశిష్టత ప్రారంభములోనే కనబడుతుంది.
ఓకే. అంటే నేను అనేది ఏంటంటే ప్రజలకు తెలియజేసేటప్పుడు ఓన్లీ ఆయన పుట్టాడనే విషయాన్ని చెప్పితేనే సరిపోతుందా, లేకపోతే ఇంకేమైనా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందా? అంటే క్రిస్మస్ అంటే ఓన్లీ ఆయన పుట్టాడనే విషయాన్ని చాలామంది చెప్తున్నారు. ఆ ఒక్క విషయం చెప్తేనే సరిపోతుంది, ఇంకేమైనా మనం ప్రజలకు తెలియజేస్తే మంచిదంటారా?
యేసు ప్రభు వారు పుట్టాడు అనే విషయాన్ని తెలియచేయాలి. ఎందుకు తెలియచేయాలి అంటే ఆయన అసలు ఎందుకు పుట్టాడో, పుట్టడానికి గల కారణం ఏంటో బైబిల్ గ్రంథంలో స్పష్టంగా ఉంది.
అవును.
కాబట్టి అది అంతా చేయడానికి ఆయన పుట్టవలసి వచ్చింది, జన్మించవలసి వచ్చింది.
ఓకే
మానవులందరి యొక్క రక్షణ నిమిత్తమే యేసు ప్రభువారు జన్మించారు ఈ లోకంలో.
ఓకే
ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం.
ఓకే.
మన కోసం పుట్టిన వ్యక్తి గురించి మనం ప్రజలందరికీ చెప్పడంలో తప్పులేదు.
అంటే నేను అనేది ఏంటంటే, మరలా నా ప్రశ్న ఒకసారి అర్థం చేసుకోండి. మనం యేసుప్రభు వారి పుట్టుక గురించి చెప్తున్నాం. ఆయన పుట్టాడు, ఆయన పుట్టడం మూలాన చరిత్ర అంతా ఆరంభమైందని వాస్తవం చెప్తున్నాం. అంటే ఈ పుట్టుక ఒక్కటే కాదు, నేననేది ఏంటంటే ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు, ఆయన చేసినటువంటి సూచక్రియలు, తర్వాత ఆయన చేసిన పరిచర్య, తర్వాత ఆయన చనిపోయినటువంటి విధానం, ఎలా చంపబడ్డాడు, ఎలా సిలువేయబడ్డాడు అనేటువంటి విధానం, ఆ జరిగిన కార్యక్రమం అంతా, మరలా ఆయన చనిపోతాం అందరిలాగా సమాధి చేయబడ్డాడు. అయితే యేసు ప్రభు వారు తిరిగి లేచాడు, మరలా తిరిగి లేచి శిష్యులకు కనబడి నేను వెళ్ళిపోతున్నాను, మరలా వస్తానని చెప్పాడు. అంటే ఈ విషయాలు కూడా ప్రజలకు తెలియచేయాలా, లేకపోతే ఓన్లీ యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టాడండి, ఈరోజు యేసుక్రీస్తు వారు పుట్టాడని చెప్పడం మంచిదంటారు
యేసు ప్రభువారు పుట్టడం చెప్పాలి, దాంతోపాటు ఆయన చేసిన కార్యాలన్నీ కూడా చెప్పాలి క్లుప్తంగా.
క్లుప్తంగా?
ఎందుకంటే ఎవ్వరూ చేయలేని కార్యాలు ఆయన చేశాడు.
ఎస్.
వాటిల్లో చెప్పుకోదగిన విషయాలు ఏంటంటే, చనిపోయిన వారిని ఆయన బ్రతికించాడు, పుట్టు గుడ్డివాడిని బాగు చేశాడు, ఏ మెడిసిన్కి నయము కాని రోగాలతో బాధపడుతున్న వారికి ఆయన నోటి మాట ద్వారా, ఆయన చేతి స్పర్శ ద్వారా, ఆయన వస్త్రం యొక్క స్పర్శ ద్వారా, చెంగు ముట్టుకోవటం వల్ల ఇలాంటి కార్యాలు అద్భుతాలు యేసు ప్రభు వారి ద్వారానే జరిగినాయి మానవుల జీవితాల్లో.
అవును అవును అవును. స్వస్థతనిచ్చాడు. అవును. చెంగు ముట్టుకోవడం ద్వారా. అవును అవును. ఎస్. అవును అవును.
దానికి ఆధారాలు కూడా ఉన్నాయి.
అవును.
ఆ ప్రాంతాలు ఉన్నాయి, ఆయన తిరిగిన పట్టణాలు ఉన్నాయి, ఆయన సువార్త చేసిన ప్రాంతాలు, పట్టణాలు, గ్రామాలు, పల్లెలు అవన్నీ కూడా ఉన్నాయి, నేటికి కూడా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి యేసు ప్రభు వారి గురించి ఇంకో చెప్పుకోదగిన గొప్ప సంగతి ఏంటంటే, సహజంగా అందరూ చనిపోతారు కానీ ఎవరు తిరిగి లేవరు.
అవును.
కానీ యేసు ప్రభు వారు బ్రతుకున్నప్పుడే చెప్పారు, ఇదిగో నన్ను సిలువేస్తారు, మనుష్య కుమారుడు అప్పగించబడతాడు, చంపివేయబడతారు, చనిపోతాడు, సమాధి చేయబడతాడు, తిరిగి మూడో రోజున తిరిగి లెగుస్తాడు, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, మూడు దినాలు కట్టేస్తానంటాడు.
ఎస్. సమాధి చేయబడతాడు, తిరిగి లేపబడతాడు, మూడో దినాన తిరిగి లెగుస్తాడు. అవును. అవును.
అంటే అది మరణ పునరుద్ధానం గురించి, యేసయ్య శరీరం యొక్క మరణ పునరుద్ధానం గురించి ఆ మాటలు యేసు ప్రభు వారు చెప్పారు. ఆయన చనిపోయి తిరిగి లేచి అనేకులకు సజీవుడిగా కనపరుచుకొని అందరూ చూస్తూ ఉండగా ఆకాశానికి ఆరోహణుడై వెళ్ళిపోయాడు. కాబట్టి ఆయన పుట్టుక గురించి మాత్రమే కాదు, ఈ కార్యాలన్నీ చేశాడు. కాబట్టి ఎవ్వరూ చేయలేనటువంటి కార్యాలు యేసు ప్రభు వారు చేశారు.
Yes.
కాబట్టి ఖచ్చితంగా ఆయన గురించి చెప్పాలి.
Okay okay, thank you pastor గారు, చక్కటి విషయాలు తెలియజేశారు. ప్రియ యూట్యూబ్ వీక్షకులారా గమనించండి, మనకు ముందు కూడా దైవజనులు మాట్లాడారు. దైవజనులు చాలా భారం కలిగి క్రీస్తు ప్రభు వారి పుట్టుక విషయమైనటువంటి విషయాన్ని మనం ఎలా తెలియజేస్తే బాగుంటుందనే విషయాన్ని తెలియజేశారు. కాబట్టి వీక్షిస్తున్న మీరందరూ కూడా గమనించండి, కేవలం ఆయన పుట్టుకను మాత్రమే కాదు, ఆయన మరణ పునరుద్ధానాలు మనం ధ్యానిస్తే ఆయన తిరిగి రాబోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ కొరకు సిద్ధపడవలసినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళు సిద్ధపడండి. దైవజనులకు మరి ఒకసారి వందనాలు.
వందనాలు, వందనాలు.
ప్రియ స్నేహితులారా, ఇప్పటి వరకు మీరు ఈ నలుగురు చెప్పినటువంటి విషయాలు విన్నారు కదా. ఈ నలుగురు దైవజనులు చెప్పిన విషయాల్లో మీ హృదయాన్ని ఏ దైవజనుడు చెప్పిన విషయం తాకిందో తప్పకుండా నాకు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇలాగా కామెంట్ రూపంలో తెలియజేయడం మూలాన మేము ఇంకా కొత్త వీడియోలు చేయడానికి ఆసక్తి కలిగి ఉంటాం. ఇంకా మీ యొక్క ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా మీరు అడగచ్చు, మేము దాన్ని తప్పకుండా మీకు తెలియజేస్తాము. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని అందరినీ, మనల్ని అందరినీ దీవించునుగాక.